అందరికీ శరణార్థి, నేను మీ సురేందర్. యూట్యూబ్ ఛానళ్లకు ఒక చిన్న విజ్ఞప్తి. మీరు సబ్స్క్రైబర్స్ మరియు వ్యూస్ పెంచుకోవడం కోసం వ్యక్తిగత విమర్శలు చేయడం మంచిది కాదు. యూట్యూబ్లో ప్రతి ఒక్కరూ ప్రజా సమస్యలపై కొట్లాడితే చాలా బాగుంటుంది. ప్రభుత్వంపై, అధికారులపై, రాజకీయ నాయకులపై పోరాటం చేసి జనం పక్షాన నిలిచినప్పుడే ప్రజలు మనల్ని ఆదరిస్తారు. అంతేగాని కొంతమంది వ్యక్తులే టార్గెట్గా వాదోపవాదాలు చేసుకుంటూ ఒకరిపై ఒకరు విమర్శలు, సవాళ్ళు, ప్రతి సవాళ్ళు చేసుకోవడం మంచిది కాదు. ఎందుకంటే ప్రధాన మీడియా ఎలాగూ ప్రభుత్వానికి వంతపాడుతుంది కాబట్టి మీరైనా యూట్యూబ్ ద్వారా ఒక జర్నలిస్టుగా ప్రజా సమస్యల కోసం మనము పాటుపడితే మన యూట్యూబ్ ఛానల్ మంచి పేరు తెచ్చిపెడుతుందని మీకు సూచన చేస్తున్నాను. అదేవిధంగా యూట్యూబ్ ఛానల్లో మీరు చేసే వీడియోలు ఏదైనా సరే ఎవరికో ఒకరికి ఉపయోగపడేలా ఉండేలా చూసుకోండి. అంతేగాని వాళ్ళను వీళ్ళు, వీళ్ళను వాళ్ళు టార్గెట్గా చేసుకొని ఆయా పార్టీలు ఇస్తున్న తాయిలాలకు మీరు ఒత్తాసు పలుకుతూ ఈరోజు వీడియోలు యూట్యూబ్లో పెట్టడం ద్వారా మీరు ఎంత మాత్రము ముందుకు వెళ్ళరనేది గమనించండి. జనము మీ యూట్యూబ్ ఛానల్ను ఎంతవరకు ఆదరిస్తారో మీరు బేరీజు వేసుకోండి. వ్యక్తిగత విమర్శల ద్వారా ఈ యూట్యూబ్లో మేము వ్యూస్, సబ్స్క్రైబర్స్ పెంచుకుంటామని మీరు అనుకున్నట్లయితే అలాంటి పొరపాట్లు మళ్ళీ మళ్ళీ చేయకండి. నిరుద్యోగుల పక్షాన, ఉద్యోగుల పక్షాన, సామాన్య ప్రజానీకం పక్షాన కొట్లాడితే జర్నలిజం యొక్క నీతి విలువలు కాపాడిన వారు అవుతాం. కాబట్టి మీరు యూట్యూబ్ ఛానళ్ళలో ఇకనైనా మీరు మీరు తిట్టుకోవడం మానేసి ప్రజలకు అక్కరకు వచ్చిన వీడియోలు పెట్టాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much. నమస్తే.